ఇక్కడ ఎగ్జిబిషన్ జరుగుతుంది మనకి కే పాల్ గారి గ్రౌండ్లోని. ఇక్కడ 150 స్టాల్ వరకు ఉంటాయి. అన్ని ఉత్పత్తులు ఉన్నాయి. ఇక్కడ ఏంటంటే హ్యాండ్లూము, హ్యాండీక్రాఫ్ట్స్, నెక్స్ట్ మనకి
మళ్ళీ పెన్ కలంకారీ కాళహస్తి నుంచి, మళ్ళీ ఒక ఉప్పాడ, కాకినాడ పట్టు శారీసు, వెంకటగిరి పట్టు శారీసు, పెన్ కలంకారీ శారీసు 7,000 నుంచి 40,000 రూపాయల వరకు కాళహస్తి నుంచి ఇక్కడ స్టాల్ ఏర్పాటు చేయటం జరిగింది. ఒక మాల్లో ఏర్పాటు చేసే ఉత్పత్తులు ఒక డ్వాక్రా మహిళలుగా, చేనేత కార్మికులుగా నైపుణ్యంతో చేసింది మనకు మనమే ఎందుకు ప్రదర్శించుకోకూడదనే ఒక ఈ ఆలోచనే ఈ కమిటీ. ఈ కమిటీ ఆధ్వర్యంలో 10 సంవత్సరాల నుంచి 168 ప్రోగ్రాములు ఇప్పటికి మేము ప్రదర్శించుకోవటం జరిగింది. అన్నీ కూడా ఎన్ని అవాంతరాలు వచ్చినా, తుఫాన్లు వచ్చినా కూడా సక్సెస్ఫుల్గా మేము ఈ కార్యక్రమం చేసుకోవటం జరుగుతుంది. ఇప్పుడు కూడా ఈ 15 రోజులు బట్టి అందరూ కూడా చాలా బిజినెస్ లేదని బాధపడ్డారు. కాబట్టి ప్రజలందరూ కూడా 11వ తారీఖు వరకు పొడిగించాలని చాలామంది కోరటం వల్ల, దానివల్ల మళ్ళీ కూడా మేము ఈ 11వ తారీఖు ఆగస్టు వరకు దీన్ని నిర్వహించుకుంటున్నాం. అందరికీ కూడా పేరు పేరున నమస్కరించి నేను ప్రజలందరికీ చెప్తున్నాను, చేతి వృత్తుల చేనేత కార్మికులు మనం ఎంతో గతంలో చూసాము, ఎన్నో ఆత్మహత్యలు, పేద నిరుపేదలు, స్త్రీ శక్తి, డ్వాక్రా, మెప్మా కుటుంబాలు గడవని పరిస్థితుల్లో కరోనా టైంలో కూడా చేతి వృత్తులు అమ్మకాలు జరిపి మనుషులు మందులు కూడా ఉపయోగించుకున్నామని గర్వంగా చెప్తున్నా. చేతి వృత్తి ఎప్పుడు కూడా మనకి నమ్మకంగా జీవితంలో అది ఎవరు ఎత్తుకుపోలేంది. చేతి వృత్తిని నమ్ముకుంటే బతకగలమనే నమ్మకం స్త్రీశక్తి సాధించింది విజయం. అలానే చేనేత కార్మికులు చేసినా కూడా దానికి మద్దతు ధరలు లేక ఎన్నో బాధలు పడిన రోజులు కూడా ఉన్నాయి. కానీ ప్రభుత్వ సహాయ సహకారాలు మాకు ప్రతి గ్రామాలకి అందించబట్టి ఈ రోజున మేము ఇక్కడ దాకా బయటికి రావటం ధైర్యాన్ని భగవంతుడు మాకు ఇచ్చాడు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకుని రావాలని, గొప్ప విజయంతో అందరూ సేలు చేసుకుని అందరూ కూడా ఇక్కడి నుంచి మళ్ళీ ఆగస్టు 15కి పెద్ద తిరుపతిలో మా అభ్యుదయ కమిటీ నుంచి డ్వాక్రా బజారు మళ్ళీ ఏర్పాటు కూడా చేసుకోబోతున్నామని తమరు సభాముఖంగా తెలియపరచుకుంటూ సెలవు తీసుకుంటాం. శక్తిగా మేము మా కష్టాల గురించి బయటికి రావటం జరిగిందండి. కానీ కొంతమంది ప్రైవేటు వ్యక్తులు, మేము చెప్పుకోలేకపోతున్నాం, కానీ వాళ్ళు చెప్పుకోవాల్సి వచ్చింది. కొంతమంది ప్రైవేటు వ్యక్తులు వాళ్ళు చేసుకునేది వాళ్ళు చేసుకోకుండా మా జోలికి వస్తున్నారు. త్వరలో మేము మా రక్షణ కోసం ఎంత దూరం అయినా వెళ్దామని మేము ఆలోచిస్తున్నాము. కానీ మా కష్టాన్ని మేము మా కుటుంబాన్ని పోషించుకుంటూ మేము బయటకు వచ్చాము ఆడపిల్లలు. కానీ అది వాళ్ళకి అర్థం కావట్లేదు. మూర్ఖత్వంతో ఎన్నో రకాలుగా విషం చిమ్ముతున్నారు, బురద జల్లుతా చూస్తున్నారు మహిళల మీద. కానీ ఇప్పటి వరకు చాలా ఓర్పు పెట్టామండి. కానీ మాకు మాత్రం ఏ హాని కల్పించాలన్నా, ఏ కష్టం కలిగించాలన్నా కూడా మా స్త్రీ శక్తి, మా డ్వాక్రా బజార్, మా మహిళలు అంటే ఏంటో కూడా వాళ్ళకి తెలిసే రోజులు త్వరలో రాబోతున్నాయని కూడా మీ సభాముఖంగా తెలియపరచుకుంటున్నానండి.